ప్రధాని మోదీ మాల్దీవుల పర్యటన కొనసాగుతోంది. ఆ దేశ 60వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు భారత ప్రధాని నరేంద్ర మోదీ చీఫ్ గెస్ట్ గా హాజరయ్యారు. తాజాగా మాల్దీవుల వైస్ ప్రెసిడెంట్ హుస్సేన్ మహమ్మద్ లతీఫ్తో ప్రధాని మోదీ సమావేశమయ్యారు. మాల్దీవుల స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ప్రధాని మోదీ హాజరు కావటం ప్రపంచ సమాజం ఆసక్తిగా గమనిస్తోంది. మాల్దీవుల్లో మోదీ పర్యటనను ఒక వ్యూహాత్మకమైన పర్యటనగా చూస్తోంది ప్రపంచం. మామూలుగా చైనా నమ్ముకొని మాల్దీవ్స్ చేసిన ఓవర్ యాక్షన్కు ఇండియా సైలెంట్గా జవాబిచ్చింది. భారత్ బాయ్కాట్ మాల్దీవ్స్ దెబ్బకు మాల్దీవ్స్ బిజినెస్ మొత్తం కుదేలైంది. తర్వాత తత్వం బోధపడి భారత్ కరుణ కోసం ఎదురు చూసింది. అందుకే మాల్దీవుల రక్షణ బిల్డింగ్పై వందల అడుగుల మోదీ కటౌట్ను ఏర్పాటు చేసింది. మాల్దీవ్స్ 60వ స్వాతంత్ర దినోత్సవం కాస్త భారత్ మాల్దీవ్స్ దౌత్య సంబంధాలకు 60 ఏళ్ల వేడుకగా మారింది. 2024లో ఇండియా అవుట్ నినాదంతో మొయిజ్జు గెలిచిన తర్వాత ఇరు దేశాల మధ్య గ్యాప్ పెరిగింది. మోదీ లక్షద్వీప్ ట్రిప్ తర్వాత మాల్దీవ్స్ మంత్రులు చేసిన వివాదాస్పద కామెంట్స్తో బాయ్కాట్ మాల్దీవులు ట్రెండ్ భారత్లో వైరల్ అయింది. దీంతో భారతీయ టూరిస్టుల సంఖ్య 14% నుంచి 6%కి పడిపోయి మాల్దీవ్స్ ఆర్థికంగా దెబ్బతింది. 2024లో మొయిజ్జు ఇండియా అవుట్ క్యాంపెయిన్, చైనాతో సన్నిహిత సంబంధాల కారణంగా దాదాపు మాల్దీవులను శత్రుదేశంగానే భారత సమాజం చూసింది. ముయిజ్జు 78 మంది భారత సైనికులను వెనక్కి పంపాలని కోరటం, మోదీ ముస్లిం వ్యతిరేకగా చిత్రీకరించే ప్రయత్నం చేయడంతో పాటు ముయిజ్జు తన తొలి విదేశీ పర్యటనలో టర్కీ, చైనాలను ఎంచుకొని భారత్ను సైడ్ చేయటం భారతీయులకు ఆగ్రహం తెప్పించింది. అప్పటి నుంచి మాల్దీవుల పతనం కొంచెం కొంచెంగా ప్రారంభమైంది. భారత్ను కాదని చైనాతో వాణిజ్య ఒప్పందాలు చేసుకుంది. అది కాస్త $1.4 బిలియన్ చైనా రుణ ఉచ్చులో చిక్కుకునేలా చేసింది. ఈ రుణాలు మాల్దీవ్స్ జీడీపీలో 20%. ఇంత గడ్డు పరిస్థితుల్లో ఉన్న మాల్దీవ్స్ను ఆదుకుంది భారతే. పీకల్లోతు కష్టాలు ఎదుర్కొన్న మాల్దీవ్స్కు 4,850 కోట్ల రుణ సాయం చేసింది. ఈ పర్యటనలోనే road development, Hanimaadhoo airport upgrade, 4,000 housing యూనిట్ల ప్రాజెక్టులను మోదీ ప్రారంభించారు. మోదీ పర్యటనతో మాల్దీవులకు భారతీయ టూరిస్టులు పెరిగే ఛాన్స్ ఉంది. భారత్ మహాసాగర్ విజన్తో మాల్దీవ్స్తో సంబంధాలను మరింత మెరుగుపరుచుకోవాలని భావిస్తోంది. దీంతో చైనాకు కౌంటర్ వేయటం, ఇండియన్ ఓషన్లో ఆధిపత్యాన్ని కాపాడుకోవటం భారత్ గోల్.